ధర్మము అందరంటారు, కానీ ధర్మము అనగా ఏమి తెలుసుట బాగా కఠినమే. కొందరంటారు నా ధర్మం హిందూ, కొందరంటారు నా ధర్మం ముస్లిము, క్రీస్తు, జైను, బుద్ధు, లేదా అనేకము రంగురంగుల వస్త్రాలు తొలుగు తొడుగుడమే ధర్మం అంటారు. లేదా అడ్డము నిలువు నామాలు తిలకాలు పూసుకునడమే ధర్మం అంటారు. లేదా పూజలు, పాఠాలు, ఆర్తిలు అర్పించడమే ధర్మం అంటారు. కానీ ఇది ధర్మం కాదు. ఎందుకనగా ధర్మము ఒకరికి పనికి వస్తున్నది, ఒకరికి పనికి రావడము లేదు అంటే అది ధర్మం కాదు. ఎందుకనగా అందరూ ఒక దేవుణ్ణి నమ్మిలేరు, ఒక నామాలు లేవు, ఒకలాగా వస్త్రాలు లేవు, లేదా ఒకలాగా నియమాలు లేవు, తిలకాలు లేవు. అంటే ఇది సర్వము ఒకలాగా లేవు. అంటే ఇవి అన్నీ తన తన అర్రలో ఇరికి ఉన్నాయి. ధర్మమైతే విశాలము, సముద్రములాగా ఉన్నది. ధర్మము ఖండన చెయ్యనే రాదు, లేదా ధర్మాన్ని విడిచి ఎవరు బతకలేరు. అందరికీ నచ్చినదే ధర్మము. మరి ధర్మం అనగా ఏమి? సదాచారము శీలము ఇదే గొప్ప ధర్మం. సదాచారము శీలము ఇదే గొప్ప ధర్మం. తను మనసు వాచతో చేయు శుద్ధ కర్మం, సోదరా చేయు శుద్ధ కర్మం. చూడండి, ఈ సృష్టిలో అనేకమైన వస్తువులు ఉన్నాయి. ప్రతి వస్తువులకు తన తన గుణధర్మాలు ఉన్నాయి. చూడండి, ఈ పృథ్వీ దీని ధర్మమే కఠోరము, జలముది రసము, అగ్నిది ఉష్ణము, వాయువుది మృదువు. ఇందులో ఒకదాని గుణధర్మము ఒకలాగా లేవు. దేనిది దానికి ధర్మము గట్టిగా ఉన్నాయి. చూడండి, ఒక కొంగ చేపలు తినేది దాని గుణధర్మమే.
కప్పలు క్రిమికీటకాలు తినే దాని ధర్మమే ఉన్నది. కుక్కలు నక్కలు మాంసాలు తింటాయి. కాని కోతులు కొండంగాలు ఆకలి మంటతో చనిపోయిన మాంసము తినలేవు. ఇలాగా దేనిది దానికి గుణధర్మాలు ఉన్నాయి. ఒక రౌతు గుణధర్మమే గట్టిగా లేదా వదను. మరి దానిలో గట్టితనము వదను లేదు అంటే అది రౌతు కాదు. ఎందుకనగా కన్నులాకు రౌతులాగా కనిపించిన అందులో రౌతు గుణము ధర్మమే లేదు అంటే దాన్ని రౌతు అనలేము. అందుకు ప్రతి వస్తువుల లోన గుణము ధర్మముతో ఆ వస్తువులని గుర్తించుతాము. అలాగనే మనిషి అన్నప్పుడు మనిషిలో కూడా గుణము ధర్మము ఉన్నది. మనిషి గుణధర్మము ఏమినంటే దయ, క్షమ, ప్రేమ, సమత, కరుణ, భక్తి ఇవి లోన ఉండవలసినది. లేదా ఈ గుణాలు లేవనంటే మనిషి కాడు. ఎందుకనగా బయట బయట మనిషిలాగా కనిపించిన లోన మనిషి గుణము ధర్మము లేదు అంటే మనిషి కానే కాడు. మరి మనిషి కాలేని భక్తి చేయనే రాదు. భక్తి లేని మోక్షము సుఖము ఎలా ప్రాప్తమవుతాది? దయ అనగా ప్రతి చిన్న పెద్ద జీవులపై దయభావము ఉండవలసినది. దయలేని వారి హృదయము కఠోరము రౌతులాగా ఉంటాది. ఇటువంటి వారు పరజీవులకు పీడలు దుఃఖాలు కలగచేయడంలోనే ఆనందము అనుకుంటారు. కానీ స్వయము దుఃఖాలే కష్టాలే అనుభవిస్తారు. దయయున్న చోటనే దేవుని నివాసముంటాది. ఆ చోటనే సుఖము శాంతి నివాసమై ఉంటాది. ఎవరిలో దయాభావము లేదునంటే వారు మనిషి కానే కాడు. మనిషి అయినప్పుడు భక్తి చేయగలుగుతాడు. దయలేని భక్తి పంట చేతుకు రాదు, వారి కళ్యాణమే కాదు. క్షమ క్షమ అనగా ప్రతి జీవులపై క్షమభావము ఉండవలసినది. ఎవరి హృదయంలో క్షమ లేదో వారు మనిషి కాడు. మనిషి కానప్పుడు భక్తి కాదు. క్షమాధారణములోనే అంతఃకరణము శుద్ధమై ఉంటాది. ఆ చోటనే దేవుని నివాసముంటాది. క్షమయున్న చోటనే కామక్రోధాదుల విషయ వికారాలు దూరి ఉంటాయి. భగవానులు అంటారు, ఎవరైనా నింద చేసిన వారిని, అపశబ్దాలు పలికే వారిని, మత్సరాలు చేసే వారిని, దోషాలు చూపే వారిని క్షమించుతే వారు చేతకాని వారు అని అంటారు.
కానీ క్షమధారణలోనే గొప్పతనం ఉంది. చూడండి, మనలము ఇతిహాసాలు వింటున్నాము, చూచుతున్నాము. ఈసా మసీహా, గౌతమ్ బుద్ధు, కబీరు, మహావీరు వీరిని లోకము ఎంతో ఎంతో నిందించినారు, కష్టాలు తలపెట్టినారు. కాని వారు ఎవ్వరిని ఏమీ అనక వారి హితమే కోరినారు. కాబట్టి ఈరోజు వారు దేవతలు అయి నిలిచినారు. మరి ఎవరు ఎలాగ కర్మాలు చేస్తారో వారిది వారే అనుభవించుతారు. ఆ ప్రేమ లేనిది కాదురా భక్తిలో నా దంభం, ప్రేమ లేనిది కాదురా భక్తిలో నా దంభం, తనువు మనసు శుద్ధము భక్తికి ఆరంభం సోదరా భక్తికి ఆరంభం. ప్రేమ ప్రేమ అన్నప్పుడు మనలం అనుకుంటున్నాము మనల ఇంటి వాళ్ళపై ప్రేమించాలి అంటే ఇది అయితే నుంచనే పడతాది. కానీ ఇంత మట్టుకు అది ప్రేమ కాదు. ఎందుకనగా ప్రతివారు తన తన వాళ్ళపై ప్రేమ నిలుపుకుంటారు. ఇందులో ఏ గొప్పతనము లేదు. చిన్న పెద్ద సర్వము జీవులపై ప్రేమ నిలుపుకున్నదే గొప్పతనము. సర్వజీవుల హితము సుఖము కోరినదే ప్రేమ. కానీ తన తన ఇల్లాలపై ప్రేమించినది అది ప్రేమగాక ఒక మోహమే.